ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈ నవంబర్ నెలలోని 12 రాసుల వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృత్తికా నక్షత్రం 1వ పాదం కలుపుకొని మేషరాశిగా ఉండును. మేషరాశి వారికి నవంబర్ నెలలోని ప్రథమార్థము బాగుంటుంది. అన్ని విధములుగా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థము బాగుండదు. ప్రయాణముల యందు, చేయి పనుల యందు శారీరకమైనటువంటి శ్రమ పడతారు. ప్రయాణముల యందు నష్టము కలుగును. దొంగల వలన భయము కలుగుతుంది. అనారోగ్యమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుటుంబంలోని కలహాలు ఏర్పడతాయి. గృహ సంబంధమైనటువంటి మార్పులు చేస్తారు. అఘోరపరిచేటువంటి విషయాలు ఎదుర్పడతాయి. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికి శనివారం నాడు శివాలయంలోనున్న నవగ్రహాలకి 27 సార్లు ప్రదక్షిణాలు చేసి తదుపరి శివాలయ దర్శనం చేసిన వీరికి సత్ఫలితాలు కలుగును. తదుపరి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిర నక్షత్రం 1, 2 పాదములు కలుపుకొని వృషభ రాశిగా ఉండును. వృషభ రాశి వారికి ఈ నవంబర్ నెలలోని అన్నింటా మీదే పై చెయ్యి. కుటుంబ వ్యవహారాలలో అనుకూలించును. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉండవు. మిత్రులతో కలుస్తారు. శత్రువుల యందు విజయాన్ని సాధిస్తారు. ఇతరులను పరామర్శిస్తారు. భార్యాభర్తల మధ్యన సరైన అవగాహన ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాల వలన కొన్ని పనులు కార్యములు నెరవేరుతాయి. ఉన్నత అధికారులను కలుస్తారు. ఈ రాశి వారికి సత్ఫలితాలు పొందడానికి నరఘోష అధికంగా ఉంటుంది. కావున నరఘోష యంత్రం ధరించిన మంచిది. తదుపరి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదములు కలుపుకొని మిథున రాశిగా ఉండును. మిథున రాశి వారికి నవంబర్ నెలలోని మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. కొన్నిట యందు అపజయం తప్పదు. కొన్ని పనులు నిలిచిపోవును. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలలో నష్టాలు కలుగును. మిత్రులతో విభేదాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు కలుగును. సంతానం వలన చికాకులు కలుగుతాయి. బంధువులతో విరోధాలు ఏర్పడతాయి.
ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికి శనివారం, మంగళవారం నియమాలు పాటిస్తూ శివాలయానికి వెళ్ళి 11 సార్లు ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శించిన మంచిది. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు కలుపుకొని కర్కాటక రాశిగా ఉండును. కర్కాటక రాశి వారికి ఈ నవంబర్ నెలలోని అన్ని విధములుగా బాగుంటుంది. గ్రహాల అనుకూల సంచారం వలన చేతివృత్తి వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఉత్సాహంగా, ధైర్యంగా ముందుకు వెళ్తారు. సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ కీర్తి పెరుగుతుంది. కొన్ని విషయాల యందు మధ్యవర్తిగా వ్యవహరిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికై ఇతరుల అసూయ ద్వేషం వీరిపై అధికంగా ఉంటుంది. కావున వీరు శుక్రవారం నాడున అమ్మవారి గుడికి వెళ్ళి శ్రీచక్ర కుంకుమార్చన చేయించి ఆ కుంకాన్ని నిత్యము ధరించని ఎడల వీరికి ఉన్న నరదృష్టి తగ్గుతుంది. తదుపరి సింహరాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదం కలుపుకొని సింహరాశిగా ఉండును. సింహరాశి వారికి ఈ నవంబర్ నెలలోని గత కొంతకాలం నుంచి పడుతున్నటువంటి బాధల నుంచి ఊరట లభిస్తుంది. చేతివృత్తి వ్యాపారులకు బాగుంటుంది. ఆర్థికంగా కూడా బాగుంటుంది. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు తొలగిపోతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. భార్యాభర్తల మధ్యన సరైన అవగాహన కలుగుతుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికై గురువార నియమాలను పాటిస్తూ గురుగ్రహానికి కిలోంబావు శనగలు దానమిచ్చిన ఎడల మంచి సత్ఫలితాలను పొందుతారు. తదుపరి కన్యారాశి. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్త నక్షత్రం 1, 2 పాదములు కలుపుకొని కన్యారాశిగా ఉండును. ఈ నవంబర్ నెలలోని కన్యారాశి వారికి జన్మరాశిలో రవి శుక్రుల సంచారం వలన ఉద్రేకం ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి గొడవలు ఏర్పడి విరోధం పెరుగుతుంది. ముందు మెచ్చుకున్న వారు కూడా ఆ తర్వాత వ్యతిరేకిస్తారు. ఆర్థికంగా నష్టపోతారు. పోలీసు వంటి కేసులలో చిక్కుకుంటారు. ఆరోగ్య సమస్యలు, నేత్రపీడలు, శిరోబాధలు అధికమవుతాయి. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికై రవి శుక్రులకు జపాలు చేయించి కిలోంపావు గోధుమలు, కిలోంపావు బొబ్బర్లు బ్రాహ్మణులకు దానమిచ్చి ఆదివారం, శుక్రవారం నియమాలను పాటించిన వారికి మంచి ఫలితాలు కలుగును. తదుపరి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు కలుపుకొని తులారాశిగా ఉన్నాను. తులారాశి వారికి ఈ నవంబర్ నెలలోని ధనం మంచినీళ్ల వలె ఖర్చు అవుతుంది. అప్పులు చేయవలసిన అవసరం వస్తుంది. పరిస్థితులు సహకరించవు. ప్రతి విషయంలోనూ నష్టములు ఎదురవుతాయి. చిన్నవారి వలన అవమానాలు ఎదుర్కొంటారు. ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి సమస్యలు, చిక్కులు ఎక్కువ అవుతాయి. స్నేహితుల వలన మోసపోతారు. వాహన ప్రమాదాలు జరుగును. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడతాయి. ధనం సహకాలంలో చేతికి అందదు. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికై ఆదివారం నియమాలు పాటిస్తూ ఒక ఆదివారం నాడున శివయ్యకి పంచామృత అభిషేకాలు చేయించిన ఎడల కాస్త విముక్తి కలుగును. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు కలుపుకొని వృశ్చిక రాశిగా ఉండును. వృశ్చిక రాశి వారికి ఈ నవంబర్ నెలలోని మిశ్రమ ఫలితాలుగా ఉంటుంది. ప్రథమార్థములో బాగా అనుకూలించును. ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుంటుంది. ద్వితీయార్థములో అన్నింటా అపజయాలే కలుగుతాయి. ఊహించిన సమస్యలు, ధన వ్యయము, ఇతరులతో గొడవలు, ప్రభుత్వ సంబంధ విషయాలలో నష్టాలు, భార్యాభర్తల మధ్యన గొడవలు, వాహన ప్రమాదాలు, కోపము ఎక్కువగా ఉంటును. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికి శనివార నియమాలు పాటిస్తూ శనేశ్వరుడికి జపం చేయించి హోమం చేయించిన మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి ధనుసు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం కలుపుకుని ధనుసు రాశిగా ఉండను. ధనుసు రాశి వారికి నవంబర్ నెలలోని ప్రథమార్థము బాగా అన్ని విధములుగా యోగదాయకంగా ఉంటుంది. ద్వితీయార్థములో యోగగ్రహాలు 12వ ఇంట ఉండటం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. అధిక ధన వ్యయము, అనేక కొత్త సమస్యలు ఎదుర్కొంటారు. పేరు ప్రఖ్యాతుల మీద దెబ్బ కొడతారు. అవమానకర సంఘటనలు జరుగుతాయి. సోదరి విరోధములు కలుగును. భూ సంబంధీకృత వ్యవహారాలలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాహన సంబంధ వ్యవహారాలలో ప్రమాదాలు జరుగును. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికై మంగళవారం నియమాలు పాటిస్తూ ఒక కేజీ పావు మినువులు, కేజీ పావు నల్ల నువ్వులు బ్రాహ్మణులకు దానం ఇచ్చినచో సత్ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదములు కలుపుకొని మకర రాశిగా ఉండను. మకర రాశి వారికి ఈ నవంబర్ నెలలోని మనసుకు ప్రశాంతం ఉండదు, కోపంగా ఉంటారు, అందరితోనూ విరోధంగా ఉంటారు. ఏమి మాట్లాడినా ఇతరులకు వేరేలా అర్థం చేసుకుంటారు. పనులు వాయిదా పడతాయి. సోదర వర్గంతోని విభేదాలు ఏర్పడతాయి. భూ సంబంధ విషయాలలో నష్టపోతారు. చేతి వృత్తి వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికై గురువారం, మంగళవారం నియమాలు పాటిస్తూ గురుడకు జపం చేయించి కేజంపావు శనగలు దానంగా ఇచ్చినచో సత్ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదములు కలుపుకొని కుంభరాశిగా ఉండను. కుంభరాశి వారికి ఈ నవంబర్ నెలలోని ప్రథమార్థములో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేయబుద్ధి కాదు. సోదరులతో విభేదాలు ఏర్పడతాయి. చీటికి మాటికి శరీరానికి దెబ్బలు, గాయాలు తగులుతాయి. గృహములో అనేక మార్పులు మరియు అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. ద్వితీయార్థము బాగుంటుంది. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికై శుక్రవారం నియమాలను పాటిస్తూ రాహుగ్రహానికి జపాన్ని, హోమాన్ని చేయించి మినువులు దానం ఇచ్చిన మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు కలుపుకొని మీనరాశిగా ఉండును. మీనరాశి వారికి ఈ నవంబర్ నెలలో ప్రథమార్థములోని ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలుగును. ఆర్థికపరమైన ఇబ్బందులు కలుగును. రుణాలు అనగా అప్పులు చేయాల్సిన అవసరం వచ్చును. అందరితోనూ విరోధాలు ఏర్పడతాయి. సోదరులతో కలహం ఏర్పడును. మనశ్శాంతి ఉండదు. చికాకులు ఎక్కువ అవుతాయి. స్త్రీ వలన విరోధం వచ్చే అవకాశం ఉంది. శిరోనేత్రపీడలు కలుగును. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికి రాహుకేతుల పూజలు చేయించి జపాలు, హోమాలు చేసి దానాలు ఇచ్చినచో మంచి ఫలితాలు కలుగును. ఇక్కడతో 12 రాశులు పూర్తయినవి. ధన్యవాదాలు.